హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వారధి సొసైటీ కరీంనగర్ డిస్టిక్ నుండి ప్రభుత్వ వైద్య కళాశాలలో మనకి అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ వారధి సొసైటీ కరీంనగర్ ఉద్యోగ ప్రకటనని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. వైద్య మరియు ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మనకు ప్రభుత్వ మెడికల్ కళాశాల కరీంనగర్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే ఇక్కడ తీసుకునడానికి నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. ఈరోజు మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు మీ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి జిరాక్స్ కాపీస్, ఆ జిరాక్స్ కాపీస్ మీద మీ గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్తో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్స్ వచ్చేసి నవంబర్ ఇరవయో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్స్ జిల్లా పరిశ్రమల కేంద్రం, పద్మానగర్, కరీంనగర్, వారధి సొసైటీ కార్యాలయము, ఈ అడ్రస్లో అయితే మీరు వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పోస్టులు అయితే చూద్దాం. ఫస్ట్ వన్ బ్రాకెట్లో ఏ అని ఉంది, ల్యాబ్ అటెండెంట్స్. ఇక్కడ టోటల్ పదిహేను పోస్టులు అయితే ఉన్నాయి. సాలరీ చూసుకుంటే ఇక్కడ ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అని మెన్షన్ చేశారు. ఏ కేటగిరీకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది. ఓపెన్ కేటగిరీలో మూడు ఉన్నాయి. విజువల్లీ హ్యాండిక్యాప్లో ఒక పోస్ట్ ఉంది. ఎస్సీకి రెండు, ఎస్టీకి రెండు, ఈడబ్ల్యూఎస్లో రెండు, బీసీబీ ఒకటి, ఓసీ ఎక్స్ సర్వీస్మెన్ ఒకటి ఉంది. బీసీసీలో ఒక పోస్టు, బీసీడీకి ఒక పోస్ట్ ఉంది, బీసీఈకి ఒక పోస్ట్ ఉంది. టోటల్ పదిహేను పోస్టులు అయితే ఉన్నాయి. అయితే క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇంటర్మీడియట్ లేదా మీరు ఎంఎల్టీ ఈ క్వాలిఫికేషన్లో మీరు ఉండాలి. అలాగే దాంతోపాటు మీరు పారామెడికల్ బోర్డు నుండి రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే ఇక్కడ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Next B store keeper, stenotypist, record clerk, record assistant, data entry operator. దీంట్లో ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. సాలరీ చూసుకుంటే ఇక్కడ నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మెన్షన్ చేశారు. ఈ సెవెన్లో ఓపెన్ కేటగిరీలో రెండు ఉన్నాయి. ఓసీ ఎక్స్ సర్వీస్మెన్ ఒక పోస్టు, బీసీసీకి ఒక పోస్టు, ఎస్టీలో ఒకటి, ఎస్సీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒక పోస్టు. టోటల్ ఇక్కడ ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ కంప్యూటర్ ఒక సబ్జెక్టుగా ఎనీ డిగ్రీ అయితే అడుగుతున్నారు ఇక్కడ. అలాగే లేదా మీరు డిగ్రీతో పాటుగా ఇక్కడ పీజీడీసీఏ కూడా అడుగుతున్నారు సర్టిఫికేట్. ఒకసారి అయితే చూసుకోండి మీరు ఇది. ఇక్కడ కూడా మీరు డాటా ఎంట్రీ ఆపరేటర్గా టూ ఇయర్స్ చేసినటువంటి సర్టిఫికేట్ అయితే ఇక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి.
నెక్స్ట్ ఇక్కడ సి చూసుకుంటే ఈసీజీ టెక్నీషియన్, ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. Salary twenty two thousand seven fifty rupees. ఇక్కడ ఈ పోస్ట్ వచ్చేసి ఓపెన్ కేటగిరీలో అయితే ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే మీరు ఇంటర్మీడియట్ చేసి ఉండాలి. అలాగే డిప్లొమా ఈసీజీ అయితే మీరు చేసి ఉండాలి. అలాగే దాంతోపాటు తెలంగాణ పారామెడికల్ బోర్డులో అయితే మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇంకా ఇక్కడ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు ఈసీజీ డిపార్ట్మెంట్లో. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. డి సిటీ స్కాన్ టెక్నీషియన్, ఇక్కడ రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సాలరీ చూసుకుంటే దీనికి twenty two thousand seven fifty rupees అయితే మెన్షన్ చేశారు. ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది, అలాగే ఎస్సీలో ఒక పోస్ట్ ఉంది. నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ ఇంటర్మీడియట్, అలాగే మీరు మెడికల్ ఇమేజింగ్ టెక్నాలజీలో డిప్లొమా అయితే చేసి ఉండాలి. అలాగే మీరు తెలంగాణ పారామెడికల్ బోర్డు నుంచి రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మీరు ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఈ చూసుకుంటే అనస్థీషియా టెక్నీషియన్ నాలుగు పోస్టులు ఉన్నాయి. Salary twenty two thousand seven fifty rupees. Open కేటగిరీలో రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి ఒకటి ఉంది, బీసీఏలో ఒక పోస్ట్ ఉంది. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇంటర్మీడియట్, అలాగే ఇక్కడ డిప్లొమా ఇన్ అనస్థీషియా కోర్స్ కూడా మీరు చేసి ఉండాలి. తెలంగాణ PARAMEDICAL బోర్డు నుండి రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇక్కడ కూడా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. మీరు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎఫ్ చూసుకుంటే ఎలక్ట్రీషియన్స్, ఇక్కడ రెండు పోస్టులు ఉన్నాయి. Salary nineteen thousand five hundred rupees. Open కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. ఇది ఎస్సీకి ఒక పోస్ట్ ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇది టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. అలాగే ఇక్కడ డిప్లొమా లేదా ఐటీఐ ఎలక్ట్రీషియన్ అయితే మీరు చేసి ఉండాలి. అలాగే ఇక్కడ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మీరు ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ జీ చూసుకుంటే ప్లంబర్ ఒక పోస్ట్ ఉంది. సాలరీ వచ్చేసి దీనికి nineteen thousand five hundred rupees. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో అయితే ఉంది ఈ పోస్ట్. దీనికి కూడా క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ అయితే మీరు పాస్ అయి ఉండాలి. అలాగే ఇక్కడ ఐటీఐ ప్లంబర్ కూడా చేసి ఉండాలి మీరు. అలాగే ఇక్కడ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. మీరు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ హెచ్ థియేటర్ అసిస్టెంట్, ఇక్కడ నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. శాలరీ చూసుకుంటే nineteen thousand five hundred rupees. ఎస్సీలో ఒక పోస్ట్ ఉంది, బీసీఏకి ఒక పోస్ట్ ఉంది, విజువల్లీ హ్యాండిక్యాప్లో ఒక పోస్ట్ ఉంది, ఎస్టీలో ఒక పోస్ట్ అయితే ఉంది. దీనికి కూడా టెన్త్ క్లాస్ అయితే మీరు పాస్ అయి ఉండాలి. అలాగే మీరు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ medical sterilization management, operation theatre technician diploma ఇవి కూడా చేసి ఉండాలి. PARAMEDICAL బోర్డు నుంచి కూడా మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి. ఆపరేషన్ థియేటర్లో లేదా నర్సింగ్ ఆర్డర్లీ దీంట్లో అయితే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. మీరు ఎక్స్పీరియన్స్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ I చూసుకుంటే గ్యాస్ ఆపరేటర్ పోస్ట్ ఇది. ఇది ఒక పోస్ట్ మాత్రమే ఉంది. సాలరీ చూసుకుంటే fifteen thousand six hundred open కేటగిరీలో అయితే ఉంది. దీనికి కూడా టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. అలాగే ఇక్కడ ఐటీఐ కూడా మీరు చేసి ఉండాలి. అలాగే ఇక్కడ వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నుండి మ్యాన్ పోల్డ్ ఆపరేషన్ నందు కనీసం ఇక్కడ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. ఒకసారి చూసుకోండి మీరు. నెక్స్ట్ ఏజ్ చూసుకుంటే ఇక్కడ ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి మినిమం. అలాగే మ్యాక్సిమం వచ్చేసి ఇక్కడ ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు అయితే ఉండవచ్చు. ఇక్కడ కట్ ఆఫ్ డేట్ వచ్చేసి ఏజ్కి November eleventh two thousand twenty four వరకు అయితే ఈ విధంగా అయితే ఉండాలి. అలాగే ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఏజ్లో అయితే రిలాక్సేషన్స్ అనేది ఇచ్చారు. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ వరకు, ఎక్స్ సర్వీస్ మెన్కి త్రీ ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ లోకల్ ఏరియా చూసుకుంటే అభ్యర్థులు తప్పనిసరిగా ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మీరు దీంట్లో ఎనీ ఫోర్ ఇయర్స్ అయితే మీరు కరీం కరీంనగర్ జిల్లాలో మీరైతే స్టడీ అయితే చేసి ఉండాలి. అలాగే సంబంధిత ధృవీకరణ పత్రము లేదా మీరు స్టడీ సర్టిఫికేట్స్ అయితే ఇక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి మీరు ఇది. నెక్స్ట్ రిజర్వేషన్ చూసుకుంటే ఇక్కడ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీరు తప్పకుండా అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది రిజర్వేషన్ కోసం. ఇది మనకు ఉన్నటువంటి ఫుల్ డీటెయిల్స్ నేనైతే మీకు క్లియర్గా అయితే చెప్పానని అనుకుంటున్నాను. మీరు ఈ పోస్టులకి నవంబర్ ఇరవై తారీఖు వరకు అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకున్న తర్వాత డిసెంబర్ రెండో తారీఖు లిస్ట్ అనేది ఇక్కడ నోటీస్ బోర్డు పైన పెడతారని క్లియర్గా ఇచ్చారు. డిసెంబర్ రెండు లిస్ట్ పెట్టిన తర్వాత మీకు దాంట్లో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే డిసెంబర్ ఆరో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీరు సబ్మిట్ చేయవచ్చు. నేను మీకు మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ గురించి. మీరు ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.